రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. ఈ నెల ఇరవై నాలుగున జాతీయ మాల మహానాడు రాష్ట్ర విస్తృత సమావేశం. జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా అధ్యక్ష కార్యదర్శి నాయకత్వానికి, డివిజన్, మండల ముఖ్య నాయకత్వానికి ఇదే ఆహ్వానం. రాష్ట్రంలో మాలలపై జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కొనడానికి, రాజకీయ, న్యాయ పోరాటానికి సన్నద్ధం కావడానికి మరియు భవిష్యత్ కార్యాచరణపై చర్చించడానికి సెప్టెంబర్ ఇరవై నాలుగు మంగళవారం రోజున హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేయడమైనది. స్థలం వివరాలు తరువాత తెలుపుతాము. కావున క్రియాశీలకంగా ఉన్న మాలమహానాడు నాయకులు ముప్పై మూడు జిల్లాల నుండి హాజరు కావాలని విజ్ఞప్తి. గోకుల్ స్వీట్స్ షాపును ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని మార్కెట్లో హనుమాన్ సైని మరియు రమేష్ సైని వారి నూతన గోకుల్ స్వీట్స్ షాపును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి వారికి శుభాకాంక్షలు తెలియజేసిన సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. ఈ ప్రారంభోత్సవంలో డాక్టర్ రమాకాంత్, డాక్టర్ ఖదీర్ ఉల్ హక్, భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొంగ సత్యనారాయణ, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, మాజీ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి, అశోక్ లోయ, పవన్ బల్దేవా, ప్రయాగ్ తివారీ, సంతోష్ ఠాకూర్, సౌరభ్ దాత్రక్, కొండ తిరుపతి, శరత్ తదితరులు పాల్గొన్నారు. కౌటాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆధునిక సదుపాయాల ఏర్పాటుకు కృషి, సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు. కౌటాల ఈరోజు కౌటాల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హరీష్ బాబు ఈరోజు నార్మల్ డెలివరీ ద్వారా పుట్టిన నవజాత శిశువును పరీక్షించడం జరిగింది. అనంతరం వైద్య సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించి ఆస్పత్రిలో కావలసిన సదుపాయాల గురించి చర్చించడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ గారు మాట్లాడుతూ ఒక జనరేటర్, ఓటీ టేబుల్, ఓటీ లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు, స్ట్రెచర్లు మరియు వీల్ చైర్లు తదితర పరికరాలు అవసరం ఉన్నాయని MLA గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. MLA గారు మాట్లాడుతూ నిధులు మంజూరు చేయిస్తామని, సరైన సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే కౌటాల పీహెచ్సిలో ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటుకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుంకన్న, జిల్లా కార్యదర్శి బండి రాజేందర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ దుర్గం మోతిరాం, మాజీ సర్పంచ్ దుర్గం యశ్వంత్, కుంచాల సత్తయ్య, పెద్దపల్లి భీమన్న, మేకల తిరుపతి, వెంకటేష్, అశోక్, రవి, ఆదే చందు, మధుకర్, శ్రీను పటేల్, భూమయ్య మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అటు తిప్పు.
చలి పెడుతుందా?
ఫ్యాన్ ఒకటి కావాలి సార్, ఫ్యాన్ కావాలి.
లైట్, ఏసీ ఏసీలు కావాలన్నా ఇద్దాం. ఈ ఏసీ పనిచేస్తుందా?
చేస్తుంది.
చేస్తా. ఈ ల్యాబ్ ఎక్విప్మెంట్ అంతా
ఇది ల్యాబ్ మాకు కౌంటర్ కావాలి.
ఎప్పుడైనా ఇది ఇది పనిచేస్తుంది. చేస్తే దానికి నీకు ఏమైనా కావాలంటే నేను టోటల్లీ ఒక సెంటర్ పెట్టి. ఓకే. తర్వాత మెడికల్ మీరిద్దరు మీరిద్దరే ఉన్నారు ఇప్పుడు.